Hello sister.
ఏంటి ఏం చేస్తున్నారు ఈరోజు స్పెషల్ ఏంటి చెప్పండి?
పచ్చి పచ్చి పులుసు ముద్దపప్పు సిస్టర్.
ఆహా!
ఆ!
సూపర్.
<laughs> ఆంధ్ర పచ్చి పులుసు.
ఆంధ్ర పచ్చి పులుసు, ముద్దపప్పు.
ఆ!
సూపర్. సూపర్.
ముద్దపప్పు.
ఆ! ఎట్లా చేస్తారో చెప్పండి?
చాలా ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని, బాండ్లీ పెట్టుకొని, బాండ్లీ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేయించుకోవాలి.
హ్మ్. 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 హుహు. ఆయిల్‌లో ఏపాలి.
ఆయిల్లో వేపాలి. ఊ ఊర్లో అయితే ఊర్లో అయితే సిస్టర్, మనకి ఊర్లో పల్లెటూరులో అయితే మనం పొయ్యి కట్టెల పొయ్యి ఉంటది కదా, కట్టెల పొయ్యి మీద మనం వంటలు చేసుకునేవాళ్ళం.
మరేంటి ఆయిల్ లేకోకుండా? ఆ! అవునవును. ఆ!
అయితే ఆ పొయ్యిల మీ- ఆ నిప్పుల్లో ఎండుమిర్చి కాల్చేవాళ్ళు సిస్టర్. మా అమ్మమ్మ అలా కాల్చేది.
హ్మ్.
ఆ ఆ టేస్ట్ అసలు ఎంత బాగుండేదో.
హ్మ్.
ఎండుమిరపకాయలు నిప్పుల మీద కాల్చి చేసేవాళ్ళు. కానీ ఇక్కడ మనకు ఆ అవకాశం లేదు కదా పొయ్యి పెట్టుకోవటానికి, అందుకని ఈ ఈ ప్రాసెస్ అన్నమాట ఇది.
ఆహా! ఆహా! అందుకని ఓకే. ఇవి దేనికి సిస్?
అట్లా ఇది పచ్చి పు- పచ్చి ఇది ఉల్లిపాయలు పచ్చిమిర్చి.
ఓకే.
అంటే పచ్చి పులుసు అంటే అన్ని పచ్చియే ఉంటాయి సిస్టర్.
అన్నీ పచ్చియే.
మనం కాయ అవసరం లేదు దాన్ని.
<laughs> ఆహా!
ఆ, ఆ, కాయ అవసరం లేదు.
నాకు చాలా ఇష్టం. కానీ నేనెప్పుడు చేయలేదు.
<laughs> అవునా?
నాకు రాదు కూడా.
అవునా సిస్టర్? ఇది ఆ, ఆ, నేర్చుకోండి, చూడండి.
నేర్చుకోవాలి ఇప్పుడు మీతో. <laughs> ఆ!
అది. ఇవి ఏగిపోయినాయి సిస్టర్.
ఆహా! చల్లారాలా ఇప్పుడివి?
చల్లారిన తర్వాత తాలింపు పెట్టుకుంటాం.
ఆయిల్ చాలా మిగిలిపోయిందిగా?
ఇది మళ్ళీ తాలింపు పెడతాం సిస్టర్ దీంట్లోనే.
మళ్ళీ తాలింపు పెట్టాలా లాస్ట్‌లో?
ఆ తాలింపు పెట్టుకోవాలి.
ఓహో!
ఉమ్, ఉమ్.
చల్ల మిరపకాయలు మిరపకాయలు ఇప్పుడు చల్లారాలి.
చల్లారాలి అవి. చల్లారి చల్లారాలి అవి. చల్లారే లోపు ఇది చింతపండు పులుసు సిస్టర్.
ఇదేంటిది?
ఆ, చింతపండు పులుసు పిండుకోవాలి.
హుహు. ఏవైతే కట్ చేసి పెట్టారో వాటిల్లో.
ఆ, ఆ, దాంట్లోకి చింతపండు పులుసుని ఇట్లా పిండుకోవాలి.
ఓకే.
చాలా బాగుంటుంది సిస్టర్.
అవునవును.
ఆ, చాలా బాగుంటది.
నాకు ఇష్టం. ఆహా! డ్రింకింగ్ వాటరా ఇవి?
డ్రింకింగ్ వాటర్ సిస్టర్.
ఇక చింతపండు పులుసు ఇక అట్లా జ్యూస్ తీసి ఇలా కలిపేయటమే.
ఆ, ఇలా కలిపేయటమే. ఇది పెద్ద టైం కూడా పట్టదు సిస్టర్.
ఓకే. ఓకే. ఆహా!
టైం పట్టదు, టేస్ట్ కూడా చాలా బాగుంటది.
హ్మ్.
ఉమ్, మనం ఈ టమాటా చాలా సలవ సిస్టర్.
ఏదో సమ్మర్‌లో మంచిదంటారు కదా!
దీంట్లో బెల్లం కలుపుకుంటాం కదా, చాలా సలవ ఎండాకాలం.
ఆ! చూసారా? మా ఫ్రెండ్ ఇలా కలిసి వండుకొని తిని చాలా రోజులైంది.
<laughs> ఆ,
అందుకే మళ్ళీ ఇంకోసారి కలిసామనమాట.
అవును. <laughs> చింతపండు ఆ, ఆరిపోయినాయి సిస్టర్.
ఆరిపోయినాయి కదా!
ఇవి ఎండుమిర్చి చల్లారిపోయినాయి. ఇవేం చేయాలంటే మనం ఇంకా దాంట్లో కారపొడి వేయమన్నమాట.
ఆ!
కారం వేయము. కొంచెం సాల్ట్ వేసుకొని మనం చేత్తో నలిపేసుకోవాలి.
హ్మ్. చేత్తో నలిపేయాలా?
ఆ, చేత్తో నలిపేసుకో.
రోట్లో ఏసి దంచితే?
అది అట ఇట్లానే బాగుంటది.
హుహు.
ఎందుకంటే మరీ మెత్తగా కూడా అయిపోకూడదు, ఇది మెత్తగా అవ్వకూడదు.
హ్మ్. ఓకే.
ఉమ్, చక్కగా నలిగిపోతుంది మనం చేత్తోనే.
హుహు.
ఏ, వేసాను. ఇప్పుడు మనం అయిపోయింది సిస్టర్.
అయిపోయిందా?
ఇట్లా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం ఇప్పుడు దీన్ని దీంట్లో కలిపేసుకోవాలి.
ఓహో, ఆ నలుపుతుంటేనే మంచి వాసన.
అవును సిస్టర్, చాలా బాగుంటుంది.
అబ్బా,
కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో రెండు మిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. మనకి ఈ గిన్నెకి ఇది చాలు.
ఆహా, అదే చేయి పెట్టేస్తారా?
ఒక ఏడు ఒక ఏ ఏడెనిమిది మిరపకాయలు చాలు అనమాట మనకి.
భలే వాసన వస్తుంది.
అది ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మనం ముందు బెల్లం, ఇక్కడ ఇది ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా వేసుకొని వేస్ట్ కాకుండా ఇట్లా పెట్టుకోవాలి.
తడిపి
ఇది అయిపోయింది. అసలు సాల్ట్ వేసుకోవాలి జస్ట్ సరిపడా సాల్ట్ రెండు టీ స్పూన్లు.
సరిపడా. మళ్ళీ చాలకపోయినా తర్వాత వేసుకోవచ్చు కదా.
చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ముందు బెల్లం కొంచెం తరిగి పెట్టుకున్నాము, తర్వాత ఈ బెల్లం వేసేసుకోవాలి జస్ట్. కొంచెం స్వీటు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, చూసుకొని వేసుకోవాలి, సరిపోతుంది.
అసలు ఇప్పటికే వాసన వస్తుంది. తాలింపేలే ఏమైనా ఆ మిరపకాయల్లోనే ఉంది సీక్రెట్.
అవును సిస్టర్, ఈ ప మిరపకాయలే. అవును,
సీక్రెట్ దానిలోనే ఉంది.
మనం రోట్లో దంచింది కూడా అంత స్మెల్ రాదు సిస్టర్. మనం నలిపాం కాబట్టి అది మెత్తగా అవ్వలేదు.
ఈ స్మెల్ అంతా ఆవరించేసింది కిచెన్. ఇప్పుడు దానిలో పోపు వేయాలా?
పోపు వేయాలి సిస్టర్. కొంచెం ఆయిల్ వేసుకొని,
ఇందాక ఆయిల్ ఉంది కదా, ఇది సరిపోదా?
కొంచెమే ఉంది కదా,
ఇంకెయ్యాలా?
కొంచెం కొంచెం లైట్గా వేసుకుంటే
మీరు వంటలు భలే చేస్తారులే.
ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి.
అప్పుడు తినేవాళ్ళం కదా అది.
అవును, మాకు సిస్టర్ గారు ఒక సిస్టర్ గారు ఉండేవాళ్ళు సిస్టర్, పక్క పక్క పోర్షన్లోనే ఉండేవాళ్ళము.
అబ్బో,
ఇలాగే ఇట్లా పులుసు పగలంతా ఎవరి పనిలో వాళ్ళకి, ఎవరి డ్యూటీలు వాళ్ళకి ఉండేవాళ్ళము. ఇక నైట్ చక్కగా వండు వండుకొని పచ్చి పులుసు చేసుకొని ముద్దపప్పు చేసుకొని బాల్కనీలో కూర్చొని చక్కగా తినేవాళ్ళం సిస్టర్.
వావ్, ఆ వేరే లెవెల్.
ఎంత బాగుండేదో, ఎంత ఎన్ని బాధలున్నా మర్చిపోయేవాళ్ళం.
ఏది చూడు.
మేరీ సిస్టర్ గారు చక్కగా అందరం వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరం కలిసి మా రెండు ఫ్యామిలీలు కలిసి తినేవాళ్ళం సిస్టర్. చాలా బాగుండేది. మేము ఇంకా అక్కడ నుండి ఖాళీ చేసి వచ్చేసాము. మాకు ఆ వండుకోవటం లేదు, ఆ తింటము లేదు సిస్టర్ ఇప్పుడు.
అందుకే ఇప్పుడు కలిసాంగా.
అందుకే ఇప్పుడు మళ్ళీ ఛానల్కి మళ్ళా మళ్ళీ ఈ రీతిగా కలుస్తున్నాం.
అది
తాలింపు వేస్తున్నాను సిస్టర్.
ఆ!
ఫస్ట్ ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేసాను, పప్పు దిన్ పప్పు దినుసులు వేసాను, ఎల్లుల్లిపాయ వేసాను, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి సిస్టర్, లేకపోతే తాలింపు మాడిపోతుంది.
మాడిపోద్ది. ఓకే.
సిమ్లో పెట్టుకోవాలి. అది అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు,
ఎప్పుడు తినాలా అనిపిస్తుంది.
తొందరగానే అయిపోతుంది. మళ్ళీ కొంచెం కొత్తిమీర.
హుహు.
కాగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లోనే వేసేసుకోవాలి.
హుహు. మిగిలినంక నేను తీసుకెళ్ళనా?
తీసుకెళ్ళండి సిస్టర్, మీకోసమనే కొంచెం ఎక్కువ చేశాను,
ఆ! మిగిలింది నాకిచ్చేయండి.
మీకే మిగిలిందంతా మీకే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో,
అబ్బా! సూపర్.
చూస్తుంటేనే నో. ముద్దపప్పు కూడా పెట్టేశాను సిస్టర్. ఫస్ట్ చక్కగా ఉడకబెట్టేసుకొని, ఫస్ట్ ముద్దపప్పు ఉడకబెట్టుకొని, ఒట్టి పప్పే, ముద్దపప్పు అంటే ఇంకా అది ఒట్టి పప్పే ఉంటుంది.
ఉట్టి పప్పే ఉడకపెట్టారా? మరి పచ్చగుంది?
కొంచెం పసుపు వేసాను సిస్టర్, కొంచెం మంచిగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంటుందని, టేస్ట్ కూడా ఉంటుంది.
పసుపు. ఆహా! ఆ!
పసుపు తింటే మంచిది కదా ఆరోగ్యానికి,
అమ్మో! అమ్మో! ఆ!
అందుకని కొంచెం పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ రెండు కలుపుకొని తినాలి సిస్టర్.
ఆ! వావ్!
అబ్బా, చికెన్ కూర మటన్ కూర కూడా పనికిరాదు,
ఆ!
ఎప్పుడు తినేయాలా అని అనిపించేస్తుంది.
హ్మ్.
కానీ మా సిస్టర్ గారు మేము అందరం కలిసి తినాలి సిస్టర్.
అది. పచ్చి పులుసు, ముద్దపప్పు రెడీ.
ముద్దపప్పు రెడీ.
టేస్ట్ చేస్తున్నారా?
అబ్బా వావ్, అబ్బా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది, సూపర్ సిస్టర్.
అదురా? అదుర్సా? అదుర్స్. వావ్! అందుకే నేను తీసుకెళ్ళిపోతా మిగిలినయి.
తీసుకెళ్ళిపోండి సిస్టర్. కొంచెం బెల్లం పట్టిద్ది, ఇది కూడా వేసేద్దాం.
రెడీ. పచ్చి పులుసు, ముద్దపప్పు రెడీ.
రెడీ, ముద్దపప్పు రెడీ.